అల్వాల్ సర్కిల్లోని వెంకటాపురం డివిజన్ కానాజీగూడ వద్ద బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కావడంతో అల్వాల నూట ముప్పై ఐదవ డివిజన్ CONGRESS పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. శనివారం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు బ్రిడ్జ్ నిర్మాణ పనులను పరిశీలించారు. బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కావడంతో అధికారులతో మాట్లాడి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఉండటానికి బ్రిడ్జిపై రాకపోకలు కొనసాగించే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించడంతో ఈ రోజు బ్రిడ్జిపై నుంచి రాకపోకలను ప్రారంభించారు. ప్రజల ఇబ్బందులను పరిగణలోకి తీసుకుని బ్రిడ్జిపై రాకపోకలు ప్రారంభించడంతో హర్షం వ్యక్తం చేస్తూ CONGRESS పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వీట్లు పంచి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా CONGRESS పార్టీ నాయకులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సహకారంతోనే రాష్ట్ర ప్రభుత్వం కానాజీగూడ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టిందని తెలిపారు. కార్యక్రమంలో నూట ముప్పై ఐదవ డివిజన్ CONGRESS పార్టీ నాయకులు Sanjeev Kumar, division president Bhaskar, Nimma Ashok Reddy, Krishnagoud, cable Shankar, B N Ramesh, Balakrishna Reddy, Sai Kumar, Srinivas, Shyam Sundar, Sudarshan, Lakshmi Jyothi తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కానాజీగూడ బ్రిడ్జ్ ఓపెనింగ్, అదే రోడ్ ఓపెనింగ్కి విచ్చేసిన CONGRESS కార్యకర్తలు అందరూ కూడా నమస్కారాలు తెలుపుతూ, గత ఆరు నెలల నుంచి ఇక్కడ పబ్లిక్కి చాలా ఇబ్బంది జరిగింది. మనం చూస్తున్నాము, మనం కూడా ఎప్పుడైనా రావాలంటే గల్లీలు గల్లీలు వెతుక్కుంటూ రావాల్సి వస్తున్నది. అది మనకు తెలుసు కాబట్టి మనం వచ్చినాం. తెలియని వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ అంతకుముందు మన REVANTH REDDY అన్న ఎంపీ ఉన్నప్పటి నుంచి కూడా ఈ ప్రాబ్లం ఉన్నది. ప్రాబ్లం చెప్పినాం మనము. అప్పుడు ప్రభుత్వం సహకరించక ఈ రోడ్డు కాలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం REVANTH REDDY అన్న ఉన్నాడు కాబట్టి హనుమంతన్న చొరవతోటి ఈ రోడ్ కంప్లీట్ అయ్యి ప్రజలందరికీ మంచి జరిగిందని చెప్పి REVANTH REDDY అన్న గారికి మరియు మన హనుమంత్ అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన మా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కొంచెం అందరు ఫోటోలు వస్తారు చూడమ్మ, ఏమనుకోకూడదు.
ఈరోజు మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అల్వాల్ సర్కిల్ సర్కిల్లోని నూట ముప్పై ఐదవ వెంకటాపురం డివిజన్లో కానాజీగూడ కల్వర్ట్ రోడ్డు పనుల గురించి నిన్న మా నాయకుడు, ఎక్స్ఎమ్మెల్యే, రాష్ట్ర నాయకుడు, ప్రజలో ఉండే వ్యక్తి మా నాయకుడు హను మైనంపల్లి హనుమంతరావు గారు నిన్న ఇక్కడికి వీచేయడం జరిగింది. ఈ పనులను పరిశీలించడం జరిగింది. అయితే ఈ పనులు కూడా అప్పుడు అన్న ఉన్న అప్పుడు పీరియడ్లోనే జరిగినాయి. అప్పుడు స్థానిక మా ఎంపీ REVANTH REDDY గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఉండే అప్పుడు కూడా ఆ పనులే ఇప్పుడు ముందుకు సాగుతూ, కాకపోతే ఈ ప్రోటోకాల్ విషయం మొన్న జరిగింది కాబట్టి అన్నగారు నిన్న ఈ స్థలాన్ని పరిశీలించి కల్వర్ట్ పనులు పరిశీలించి ఆయన చెప్పడం ఏమంటే, మేము ఆల్రెడీ కూడా మీకు ఇంతకుముందు మీడియాలో మాట్లాడినాం, ఇది ప్రోటోకాల్ విషయం అయింది. ప్రోటోకాల్ అంటే గవర్నమెంట్ కూడా యాక్చువల్గా రాష్ట్ర గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ ఉంది కాబట్టి CONGRESS గవర్నమెంట్ ఉంది. మా నా మా రాష్ట్ర ముఖ్య మన రాష్ట్ర ముఖ్యమంత్రి REVANTH REDDY గారి నాయకత్వంలో ఈ పనులు సాగుతున్నాయి కాబట్టి అన్నగారు కూడా మేము మేము మాట్లాడినప్పుడు అన్న దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అన్నగారు ఏమన్నారంటే, సరే ప్రోటోకాల్ విషయం మంత్రులు వస్తారు, ఆ తర్వాత చూద్దాం, ఎందుకంటే ఆరు నెలల నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు పబ్లిక్ ఇక్కడ, ఈ ఇష్యూని ఫస్ట్ క్లియర్ చేయాలని చెప్పి అన్నగారు నిన్న ఇమీడియట్లీగా అధికారులతో మాట్లాడడం జరిగింది. అందుకే ఇవాళ దీన్ని అధికారులు అధికారులే ఓపెన్ చేశారు. మేము ఇక్కడికి మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, అన్నగారి తరఫున మేము ఇక్కడ అందరం వీచేసి సంబరాలు చేసుకుంటున్నాం. ఇక్కడ మిఠాయిలు పంచుకుంటూ సంబరాలు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అందరికి వచ్చినందుకు కూడా ధన్యవాదాలు. ప్రజలకు కూడా నేను శుభాకాంక్షలు చెప్తున్నాను, ఎందుకంటే ఈ రోడ్డు చాలా ఇబ్బంది పడ్డారు కాబట్టి అందరికి కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను.
సహకరించారు.
Thank you.
జై CONGRESS. మన కానాజీగూడ పెట్రోల్ పంప్ ఒక మెయిన్ రోడ్డులో ఒక ఆరు నెలల నుంచి నిజం కూడా చెప్పాలంటే ప్రజలందరూ కూడా చాలా సహకరించిందని చెప్పి వాళ్ళ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆరు నెలల నుంచి పడరాని కష్టం పడడం జరిగింది. అయినా కూడా మనకు మన మైనంపల్లి హనుమంతరావు అన్న గారి యొక్క ఆశీర్వాదంతో మనం ఈ రోడ్డు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆరు నెలల నుంచి కూడా ప్రజల్లో ఉన్న కష్టాలన్నీ కూడా ఈరోజు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది రోడ్డు రోడ్డు మీద చూస్తూ ఉంటే. కాబట్టి మనం అందరం కూడా ఉన్న మన వన్ థర్టీ ఫైవ్ డివిజన్లో ఉన్న CONGRESS పార్టీ కార్యకర్తలు అందరూ కూడా చాలా కష్టపడడం జరిగింది. హనుమంతరావు ఎంబడి ఎంబడి పడి పడి కూడా వాళ్ళందరూ హనుమంతరావు అన్నకు చెప్పి పని చేపించడం జరిగింది. కొంతమంది వచ్చి ఏదో చెప్పడం జరుగుతూ ఉంది. అవన్నీ కాదు, మన ఫండ్ మున్సిపల్ ఫండ్ కాబట్టి, మన గవర్నమెంట్ CONGRESS గవర్నమెంట్ ఉంది కాబట్టి, మన మున్సిపల్ ఫండ్ కాబట్టి మనం మనం చేపి చేపించాం కాబట్టి దాని గురించి ప్రజలకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.